హలో అండి, good morning to all, happy Sunday. అయితే మేము LG 630 litters fridge కొన్నాము. అయితే ఇది కొనే ముందు నేను గూగుల్లో దీనికి సంబంధించిన ఏదైనా టెక్నీషియన్స్ వాళ్ళు ఇస్తారు కదా డెమో, ఆ టెక్నీషియన్ వాళ్ళు ఇచ్చే డెమో ఏదైనా ఉందా అంటే అది పర్ఫెక్ట్గా ఉంటుంది కదా. సో అట్లా అని చూస్తే నాకైతే ఎక్కువగా ఏం కనిపించలేదండి. అంటే మామూలుగా మనం యూజ్ చేసిన తర్వాత రివ్యూస్ కనిపించినాయి. అంటే నేను ఇప్పుడు ఒక 2-3 మంత్స్ యూజ్ చేసిన తర్వాత ఎట్లుంది, ఏ పర్పస్ అనేది. కాకపోతే టెక్నీషియన్స్ ఇచ్చిన రివ్యూస్ అయితే నాకేం కనిపించలేదు. అందుకే ఈరోజు మాకు డెమో ఇవ్వడానికి టెక్నీషియన్ ఇంజనీర్ వచ్చినప్పుడు సో ఆయన డెమో అయితే నేను రికార్డ్ చేశాను. సో ఇప్పుడు మీరైతే అది చూడండి, చాలామందికి ఇది హెల్ప్ అవుతుందని అనుకుంటాము. ఎందుకంటే ఏదైనా కొత్త ఐటెం కొనాలనుకున్నప్పుడు మనము అంటే దాన్ని పర్ఫెక్ట్గా యూసేజ్ ఏంటి, అంటే ఇది బెటర్గా వర్క్ చేస్తుందా లేదా అనేది తెలియడానికి. ఇంకొకటి ఏంటంటే మనం డెమో ఇచ్చేటప్పుడు అంటే వాళ్ళు డెమో ఒక 5 minutes 10 minutes ఇస్తారు, వెళ్ళిపోతారు కదా. అప్పుడు అన్నీ విన్నట్టే జ్ఞాపకం ఉన్నట్టే అనిపిస్తుంది. కానీ మళ్ళీ 1-2 రోజుల తర్వాత నువ్వు యూజ్ చేస్తున్నప్పుడు చాలా డౌట్స్ వస్తాయి. ఒకసారి మనం ఇట్లా రికార్డ్ చేసి మనకు వీడియో ఉందనుకోండి, సో మధ్య మధ్యలో ఏ డౌట్ వచ్చినా కూడా మనం ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. సో నేను ఆ పర్పస్ అంటే 1-2 నాకు అవెన్ అటువంటివి ఇదే టైపు జరిగింది. అందుకని చెప్పి నేనైతే ఈ డెమో ఇస్తున్నప్పుడు అయితే వీడియో తీశాను. సో నాలాంటి వాళ్ళకి వీడియో చాలామందికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అయితే 630 litters fridge కొనడానికి రీజన్ ఏంటంటే, నాకు ఎప్పటి నుంచో అంటే ఒక 4-5 ఇయర్స్ నుంచి ఇది ఒక కోరిక అండి, నాకు ఈ fridge కొనాలని ఒక కోరిక. అయితే ఇది కూడా కాదు, ఎల్జీలో మనకి బటన్ ప్రెస్ చేస్తే ఐస్ క్యూబ్స్ పడతాయి, తర్వాత కూల్ వాటర్ వస్తాయి, వచ్చే ఆప్షన్ ఉంది చూడండి. సేమ్ అది 630 litters ఆ fridge కొనాలనేది నా డిజైర్. అయితే షోరూమ్కి వెళ్ళిన తర్వాత చూస్తే సో ఐస్ క్యూబ్స్ పడ్డము, తర్వాత వాటర్ పడ్డానికి మేము అసలు ఇప్పటి వరకు కూడా ఫ్రిడ్జ్లో అసలు బాటిల్లో వాటర్ పెట్టలేదు. తర్వాత ఐస్ క్యూబ్స్ కూడా మేము చాలా రేర్గా వాడతాం. సమ్మర్ జస్ట్ స్టార్ట్ అయ్యింది అంటే జనవరి ఎండింగ్ ఫిబ్రవరి నుంచే నేను ఇంట్లో కుండ తెచ్చి పెడతాం, కుండలో నీళ్ళే వాడతాం. fridge వాటర్ అసలు పిల్లల్ని తాగనియ్యం, మేము తాగం. సో అదొక ఆప్షన్ అయితే అవసరం లేదు. ఇంకా మేము వాడేది కూడా ఎప్పుడో 6 నెలలకు ఒకసారి ఐస్ క్యూబ్స్కి ఆ ఆప్షన్ ఉన్న fridge అంటే అసలు నాకు వర్త్ కాదనిపించింది. ఇంకోటి ఈ ఫ్రిడ్జ్కు ఆ ఫ్రిడ్జ్కు వేరియేషన్ కూడా 20,000 ఉంది. ఇప్పుడు నాకు అవసరం ఉన్నప్పుడు 20 కాకపోతే 40 పెడతాను, కానీ అవసరం లేనప్పుడు లుక్ వైజ్ బాగుందనో లేకపోతే చూడ్డానికి కొంచెం గొప్పగా కనిపిస్తుందనో కొనాలని అస్సలు నాకు అనిపించలేదు. అందుకే షాప్కి వెళ్ళి అదంతా చూసిన తర్వాత అంటే ఆప్షన్స్ చూసిన తర్వాత అవసరం లేనిది కొనొద్దు అని చెప్పి అక్కడే అదైతే అక్కడే క్యాన్సిల్ చేసుకున్నాను, అది కొనొద్దు అని అయితే డిసైడ్ అయిపోయినా. అయితే సేమ్ ఇదే 630 లీటర్స్లో మనకు మ్యాట్ ఫినిషింగ్తో యాష్ కలర్ fridge ఒకటి ఉంది. తర్వాత ఇదేమో వైట్ గ్లాసీ ఫినిషింగ్. అయితే నాకు వైట్ ఫేవరెట్, వైట్ ఇంకొకటి మా ఇంటికి వైట్ సూట్ అవుతుంది పర్ఫెక్ట్గా. ఇంకోటి గ్లాసీ ఫినిషింగ్ అయితే ఏమవుతుందంటే మనకి ఏదైనా పడినా కూడా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు మనం, మెయింటెనెన్స్ ఫ్రీగా ఉంటుంది.
అదే కొంచెం మ్యాట్ ఫినిషింగ్ అనుకోండి కొంచెం ప్రాబ్లం అవుతుంది ఒకటి, ఇంకోటి లుక్ వైజ్గా కూడా ఇంత బాగా అనిపించదు. సో మనకి మ్యాట్ ఫినిషింగ్కి గ్లాసీ ఫినిషింగ్కి ఓన్లీ సేమ్ ఫీచర్స్ ఉన్నాయి, కాకపోతే ఓన్లీ ఈ ఫినిషింగ్ విషయంలో తేడా ఉండడంతో మనకి 8,000 to 10,000 difference ఉంది. అంటే మ్యాట్ ఫినిషింగ్ కంటే ఇది ఒక 10,000 ఎక్కువ. కాకపోతే ఇక్కడ నాకు పెట్టాలనిపించింది, ఎందుకంటే ఇక్కడ మెయింటెనెన్స్ ఫ్రీ ఒకటి, లుక్ వైజ్ బాగుంది ఒకటి, మా ఇంటికి సూట్ అవుతుంది అనేది ఇది ఒక రీజన్. అంటే నాకు ఈ fridge కొనాలనడానికి ఎప్పటి నుంచో కొనాలనుకునేది ఒక కారణం అయితే, రెండోది ఏంటి అంటే మేము ఇద్దరం వర్కింగ్ కనుక మాకు ప్రతిరోజు కూరగాయలు కానీ పళ్ళు కానీ కొనడం అసలే వీలు కాదు. మేము ఎవ్రీ సండే మార్కెట్కి వెళ్ళి ఆ వారానికి సరిపడా కూరగాయలు, పండ్లు, మామూలుగా మనం డైలీ పాలు, పెరుగు, తర్వాత milk products, paneer, butter, cheese ఇటువంటివి ఉంటాయి కదా. అట్లాగే మనకి ఎట్లాగో నిల్వ పచ్చళ్ళు ఉంటాయి, మామిడికాయ పచ్చడి, అల్లం, తర్వాత చింతకాయ, తర్వాత కొన్ని పొడులు కూడా, కొబ్బరి పొడి లాంటివి ఎక్కువ రోజులు బయట పెట్టినా అది స్మెల్ వస్తుంది కదా. సో ఇవన్నీ పెట్టాలంటే నాకు ఇంతకుముందు ఉన్న fridge అసలు సరిపోతలేదు. ఒకటి పెట్టాలంటే మళ్ళీ ఒకటి తీయాలి, ఒకటి పెట్టాలంటే ఒకటి తీయాలి. సో అట్లా చాలా ఇబ్బంది అయింది. ఇంకోటి కొంచెం fridge వర్కింగ్ కూడా ఈ మధ్యనైతే తగ్గిపోయింది, అది ఊరికే ఐస్ అనేది ఎక్కువ వస్తుంది. సో ఎట్లాగో కొత్త fridge కొనాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు ఉంది. సో ఎప్పటి నుంచో నాకున్న ఈ కోరిక. ఇంకొకటి ఇప్పుడు నేనున్న సిచ్యుయేషన్లో నాకు డెఫినెట్గా పెద్ద ఫ్రిడ్జే కావాలి. సో ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, అవసరం ఉంది కనుక ఈ fridge కొన్న. దీని కాస్ట్ వచ్చేసి అయితే 93,000 అండి.
బేసిక్గా చూడండి మేడం, మనకు left side top to bottom కంప్లీట్గా డీఫ్రీజర్ సెక్షన్. మనకు ఈ డీఫ్రీజర్లో మనం ఎనీ డ్రై ఐటమ్ పెట్టుకోవచ్చు, plus non veg item store చేసుకోవచ్చు. Dry item plus non veg. So dry item like కారం, పసుపు, చింతపండు, పప్పు దినాలు ఏదైనా సరే ఇక్కడ పెట్టుకోవచ్చు. Then ఇక్కడ మీట్, ఫిష్, ఈ బోత్ ర్యాక్ వచ్చేసి మనకు దీంట్లో meat, fish, non veg item పెట్టుకోవచ్చు
ఈ రెండు ర్యాక్స్.
ఈ టూ ర్యాక్స్లో.
ఓకే,
then ఈ డోర్లో chocolates, masala powders, ice creams ఇక్కడ స్టోర్ చేస్తాము.
ఏది ఇక్కడ సైడ్కే?
యా, ఇది ఐస్ మేకర్. దీంట్లో నీళ్ళు పోసి పెట్టేస్తే, వాటర్ ఫిల్ చేసి పెట్టేస్తే ఐస్ ట్యూబ్స్ అయిపోతాయి.
ఓకే, ఒకసారి.
బయటికి తీస్తాం ఇట్లా.
ఓకే.
వాటర్ ఫిల్ చేసి పెట్టినాక ఐస్ ట్యూబ్స్ అవుతుంది. ఐస్ ట్యూబ్స్ అయిపోయాక జస్ట్ ఇలా ట్విస్ట్ చేస్తే కింద ట్రేలో పడిపోతుంది, మనం తీసుకోవచ్చు ఐస్ ట్యూబ్స్.
ఆహా, పడిపోతాయా ఇందులో?
జస్ట్ ఇలా ఇలా ట్విస్ట్ చేస్తాం, ఇలా ట్విస్ట్ చేస్తే ట్రేలో పడిపోతుంది, బయటికి తీసుకోవచ్చు.
ఓకే, ట్విస్ట్ చేస్తే ఎంత టైం పడుతుంది?
ఫస్ట్ టైం 12 అవర్స్ తీసుకుంటుంది, ఆ తర్వాత 2 అవర్స్.
ఓకే.
Then ఇక్కడ వచ్చేసరికి ఆఫ్టర్ కుకింగ్ ఫుడ్ ఐటమ్, దీంట్లో ఆఫ్టర్ కుకింగ్ ఫుడ్ ఐటమ్ ఇక్కడ వెజిటేబుల్, ఫ్రూట్స్, ఈ టూ ర్యాక్స్లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ పెట్టుకోవచ్చు. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఈ టూ ర్యాక్స్లో పెట్టుకోవచ్చు. Then ఇది ఎగ్స్ పర్పస్ డిజైన్ చేశారు, ఎగ్ ట్రే.
ఎన్ని డజన్ ఎగ్స్ పడతాయా?
ట్రే నిండా పడుతుంది.
ఎందుకంటే ఇది కూడా ఒక ట్రే లాగానే ఉంటుంది కాబట్టి ఫుల్గా ఒకటి పడుతుంది. జస్ట్ నార్మల్గా నింపి పెట్టుకోవడం.
ఆహా, ఓకే. ఎగ్ షేప్లో ఉందేమో అనుకున్నా నేను. మామూలుగా ఎగ్ ట్రేస్ ఉంటాయి కదా, అట్లా అనుకున్నా.
లేదు లేదు లేదు, అవును. నేను ఇక్కడ size of water bottle, cool drinks ఇక్కడ స్టోర్ చేయొచ్చు.
ఆహా.
ఇక్కడ water bottle, cool drinks, sauce bottles ఏదైనా పెట్టుకోవచ్చు. ఈ ర్యాక్స్లో వైన్ ర్యాక్ టైప్ ఇది.
ఏది ఇక్కడ? వైన్ ర్యాకా ఇది?
Then ఇక్కడ వచ్చేసరికి స్క్రీన్ కంప్లీట్ డిజిటల్ ఆపరేటింగ్ ఇక్కడ ఉంటుంది. ఇది పొడవుగా పెట్టుకోండి స్క్రీన్, మొబైల్ తిప్పండి, సరే పర్లేదు.
ఆహా. అది
సో బేసిక్గా ఇది ప్రోగ్రామింగ్ మనకు. సో fridge సెట్టింగ్ అనేది ఈ డోర్కి సంబంధించింది madam. Okay, fridge 1 to 7 degrees వరకు ఉంటుంది. సో 1 to 7లో 1 2 high cooling, 3 4 medium, 5 6 7 low. 1 2 high cooling, 3 4 medium, 5 6 7 low. So standard ఇప్పుడు 3 4 5 యావరేజ్గా 3 4 5లో పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ చలికాలం వర్షాకాలం లాగానే ఉంది కాబట్టి 5 పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే ఫ్రీజర్ వచ్చేసి -15 నుంచి 23 వరకు ఉంటుంది, -15 to 23 వరకు. So -15, 16, 17 minimum, 17, 18, 19 medium, 21, 22, 23 high cooling. So యావరేజ్గా 17, 18, 19 పెట్టుకోవచ్చు
అంటే మామూలుగా మనం రెగ్యులర్గా 17 18 పెట్టుకోవచ్చు.
నార్మల్, యా పెట్టుకోవచ్చు.
ఓకే. అది వచ్చేసి 3 4 5 పెట్టుకోవచ్చు.
ఇది 3 4 5, 3 4 5. అలాగే డీప్ ఫ్రిడ్జ్లో ఎక్కువ కూలింగ్ అవసరం లేదు, రెండు ఒకటే తీరు కావాలి ఫాస్ట్ కూలింగ్ అంటే కన్వర్టేబుల్, అంటే ఫ్రీజర్ బటన్ని 3 సెకండ్స్ హోల్డ్ చేసి పట్టుకుంటే రెండు సేమ్ లైట్ వచ్చేసింది చూడండి.
3 సెకండ్స్ పట్టుకోవాలా కన్వర్టబుల్.
సో లాంగ్ ప్రెస్ చేసి పట్టుకోవాలి మేడం. మళ్ళీ సేమ్ 3 సెకండ్స్ హోల్డ్ చేసి పట్టుకుంటే నార్మల్కి వచ్చేస్తుంది.
ఇప్పుడు రెండు ఈ కన్వర్ట్ చేసుకుంటే ఏమన్నా టెక్నికల్గా ఏమన్నా ఇష్యూస్ వస్తాయా? నేను విన్నా.
అంటే మరీ ఎక్కువ రోజులు పెట్టలేము, ఎక్కువ సార్లు పెట్టలేము, అవసరాన్ని బట్టి వాడతాం కన్వర్టేబుల్. నార్మల్గా ఇది మ్యాక్స్ టు మ్యాక్స్ డీప్ ఫ్రిడ్జ్ టైప్లోనే ఉంటే బాగుంటుంది.
ఓకే. అంటే ఎక్కువ సార్లు పెట్టొద్దు.
ఎస్. Then express cool అనేది దీంట్లో ఫాస్ట్ కూలింగ్, ఎక్స్ప్రెస్ ఫ్రీజర్ అనేది డీప్ ఫ్రిడ్జ్లో ఫాస్ట్ కూలింగ్.
ఓకే.
ఇవి కావాలి అంటేనే సెలెక్ట్ చేస్తాం ఎక్స్ట్రా, లేకుంటే లేదు, అవసరం లేదు. అట్లా
నార్మల్గా ఫాస్ట్గానే అయిపోతుంది కదా.
నార్మల్ ఫుల్ కూలింగ్ వస్తుంది.
ఓకే.
ఇది స్క్రీన్ లాక్, 3 సెకండ్స్ హోల్డ్ చేసి పట్టుకుంటే ఈ డిస్ప్లే లాక్ అవుతుంది స్క్రీన్.
ఆహా! అంటే కనిపించదా మనకు?
మళ్ళీ కనిపించడం కాదు, ఓన్లీ ఇది నంబర్స్ చేంజ్ అవ్వదు, పిల్లలు ఎవరు వచ్చి ఏం నొక్కలేరు లేదు.
ఆ! ఆ! ఓకే. ఓకే. అంటే చైల్డ్ లాక్ లాగా. హ్మ్.
Then మళ్ళీ సేమ్ 3 సెకండ్స్ హోల్డ్ చేసి పట్టుకుంటే నార్మల్కి వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
Then ఇప్పుడు ఆన్ చేస్తున్నాం కాబట్టి మీకు సాయంత్రం వచ్చేలోపు రెడీ ఉంటుంది.
హ్మ్.
మీరు వచ్చి ఈ స్టిక్కర్స్ అన్నీ తీసేసుకొని క్లాత్ పెట్టి 1-2 సార్లు క్లీన్ చేసుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చు.
హ్మ్. ఆ!
ఓకే,
ఈ క్లీనింగ్ పర్పస్ ఎట్లా?
నార్మల్గా డ్రై క్లాత్తోనే క్లీన్ చేస్తాం, క్వాలిన్ లిక్విడ్స్ లాంటివి ఏం వాడకూడదు మేడం.
ఆ! డ్రై క్లాతా? ఓకే. ఆ!
డ్రై క్లాత్ క్లీనింగ్ సరిపోతుంది.
ఇప్పుడు ఫస్ట్ క్లీనింగ్ ఎట్లా?
అదే ఫస్ట్ ఒకసారి ఏమో వెట్ క్లాత్ తోటి క్లీన్ చేయండి, ఆ తర్వాత డ్రై క్లాత్ తోటి క్లీన్ చేయండి.
ఓకే.
ఇది లెగ్ అడ్జస్ట్మెంట్. ఇప్పుడు అన్ఈవెన్గా ఉంది కదా, ఇది లెవెలింగ్ చేసుకోవచ్చు ఇట్లా clock wise anti clock wise.
అవును.
మీరు మళ్ళీ ఎక్కడన్నా ఇక్కడ నుంచి వెళ్ళి మూవ్ చేయాలి, తీసి జరుపుకోవాలి, క్లీన్ చేసుకోవాలి అనుకుంటే ఇది మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ లూజ్ చేస్తే మీకు ఫ్రీగా మూమెంట్ అవుతుంది.
ఓకే.
ఫ్రంట్ 2 లెగ్స్కే ఉంటుంది.
ఇప్పుడు ఇంకా ఫ్రీగా మూవ్మెంట్ ఏం కాదు కదా?
అవుతుంది అవుతుంది, మరీ కొద్దిగా బలంగా చేస్తే అవుతుంది. ఇట్లా జస్ట్ లెవెల్ చేస్తున్నాను నేను.
ఓకే.
ఇక్కడ దీనికి పెట్టండి. ఈరోజు మనం పే చేసిన కాస్ట్లో మనకు కంప్రెసర్ మీద 10 years warranty ఉంటుంది. దాంట్లో ఉండే గ్యాస్ కూడా 1 year warranty ఉంటుంది. Then complete unit warranty 1 year warranty ఉంటుంది.
10 years దేనికి మరి?
ఓన్లీ ఫర్ కంప్రెసర్కి మాత్రమే 10 years. దాంట్లో ఉండే Gas కూడా 1 ఇయరే ఉంటుంది.
10 years.
Then complete unit warranty 1 year warranty ఉంటుంది. 1 ఇయర్లో all spares and labour charges free service ఉంటుంది. 1 year తర్వాత మనకు చార్జబుల్ బేస్ కింద ఉంటుంది.